Hi, hello, welcome to political updates. TDP Janasena పొత్తు అయిపోయింది, కానీ సీట్ల పంపిణీ ఇంకా సాగుతుంది. ఏంటంటే ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ సీట్ల పంపిణీ అనేది వ్యవహారం నడుస్తుంది. అంతర్గతంగా ఎన్నో చర్చల అనంతరం ఎన్నో గంటలు గంటలు రోజులు కూర్చున్న తర్వాత ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంకా ఫస్ట్ లిస్ట్ కూడా కాలేదు. ఎవరికి ఎన్ని సీట్లున్నా ఏదున్నా గెలవాలి, వైఎస్ఆర్సీపీని ఓడించాలనే ఒకే ఒక ఆశయంతో ఇరు పార్టీలు కూడా ఉన్నాయి. మరి బీజేపీతో కలిసి వెళ్తే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి అంత కేడర్ లేదు, పోటీ చేయించడానికి సరైన నాయకుడు కూడా లేడు. ఒకవేళ ఉన్నా గెలుస్తాడన్న గ్యారంటీ లేదు. మరి అలాంటప్పుడు బీజేపీకి ఎందుకు సీట్లు ఇవ్వాలి? నష్టమే కదా పార్టీకి. కానీ ఇవ్వాలి, కలిసిపోవాలి. ఇక్కడ టీడీపీ జనసేన ఇద్దరైతే కలిశారు, కానీ bjp కోసం కలవాలంటే కంపల్సరీ ఢిల్లీ వెళ్ళాలి, మోడీని కలవాలి. ఇంతవరకు మరి ఇద్దరిట్లో ఎవరు వెళ్ళలేదు, మాట్లాడలేదు. అసలు పొత్తు ఉంటుందా ఉండదా తెలియదు, కానీ ఉండాలనేది మాత్రం చంద్రబాబు గట్టి నమ్మకం, గట్టి నిర్ణయం. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా అదే, ఇద్దరు కూడా బీజేపీని కలుపుకొని పోవాలనే ఉంది. కానీ bjp ఏ నిర్ణయం చెప్పలేదు. సో కలవడం వల్ల ఒక సీటు కూడా అదనంగా గెలుస్తుందన్న నమ్మకం అయితే టీడీపీకి లేదు. లేకున్నా సరే, గెలవకపోయినా సరే బీజేపీని కలుపుకొని పోదాము అంటున్నారు. ఎందుకంటే YCP అధికారంలో ఉంది. జగన్ను ఓడించాలంటే ఈ రెండు పార్టీల వల్ల కాదు, ఓన్లీ సీట్లు గెలిస్తేనే కాదు. ఆడ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆడ సిస్టమ్ అంతా ఆయన చెప్పు చేతుల్లో ఉంటుంది, ఆయన హ్యాండ్లో ఉంటుంది, ఆయన చెప్పినట్టు వింటారు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఎవరైనా సరే జగన్ చెప్పినట్టే వింటారు. జగన్ని ఆడించాలంటే, జగన్ని ఆ సిస్టమ్ను మొత్తాన్ని కరెక్ట్ వేలో వెళ్ళాలంటే కేంద్రంతో సంబంధం ఉండాలి, అంటే మోడీతో మనకి అనుబంధం ఉండాలి. కాబట్టి చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, కంపల్సరీ బీజేపీని కలుపుకొని పోదామనే ఆలోచనలో ఉన్నారు. మరి మోడీ గారు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు ఇప్పటివరకైతే. అమిత్ షాతో వెళ్ళినట్టయితే అండదండలు ఉంటాయి, మోడీని కలిసినట్టయితే మూవ్ చేస్తాడనే భరోసా మాత్రం చంద్రబాబులో ఉంది. డెఫినెట్గా కలుస్తారు. మరి ఇంతకీ వాళ్ళ నష్టం ఏంటి అంటే, చెప్పాను కదా, ఒక్క సీటు కూడా రాదు. ఎందుకు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా అనేది ఒక మొదటి డిమాండ్. యాక్చువల్లీ ఆ డిమాండ్ ఇప్పటివరకు తీరలేదు. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ గెలిచింది కూడా ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్న ఒక వాళ్ళ హామీ, కానీ గవర్నమెంట్ వచ్చింది కానీ అది దాన్ని మాత్రం తీసుకురాలేకపోయాడు. ముఖ్యంగా కంపల్సరీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో గట్టిగా ఉంది. కాబట్టి బీజేపీకి ఓట్లు వేయడం కష్టం. ఇది మేజర్ నష్టం. ఇక లాభం ఏంటంటే అది ఇప్పుడు మాట్లాడుకున్నాం మనం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కాబట్టి సిస్టమ్ అంతా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టు ఆడుతుంది, చెప్పినట్టు నడుస్తుంది. కాబట్టి అక్కడ సిస్టమ్ కరెక్ట్గా నడిస్తే చాలు అంటే bjp అండదండలు ఉండాలి, bjp వాళ్ళకు తోడు ఉండాలి. కాబట్టి కలుపుకోవాలి. ఒక నష్టం ఉంది, ఒక లాభం ఉంది. గతంలో కూడా వీళ్ళకి కలిసిన చరిత్ర ఉంది కాబట్టి వీళ్ళకు ఈజీనే అవుతుంది. అయితే ఒకటి ఉంది, చంద్రబాబు మొన్న అరెస్ట్ అయినప్పుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ ఒక్కడి వల్లే కాదు, కంపల్సరీ మోడీ జోక్యం కూడా ఉంది అనేది ఒక అపవాదం ఉంది. మరి అది ఎంతవరకు నిజం అనేది, ఒకవేళ అదే కరెక్ట్ అయితే మాత్రం బీజేపీతో కలవరు. కానీ లోకేష్ గారు ఆల్రెడీ చెప్పారు, అసలు బీజేపీతో సంబంధమే లేదు, tdp అధినేత చంద్రబాబు అరెస్ట్ కావడానికి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు అని చాలా సభల్లో చెప్పాడు, క్లియర్ చేసేసాడు. సో కాబట్టి కంపల్సరీ చంద్రబాబు గారు ఈరోజు రేపు వెళ్ళి కలవడం కలుస్తుంది. బీజేపీతో కలిసి రావాలని రెండు పార్టీల అధ్యక్షులు కూడా అనుకుంటున్నారు. కలిస్తేనే ఓడించగలం అనే ఒక నమ్మకం కూడా ఉంది. కాబట్టి డెఫినెట్గా మరి కలుస్తారు. ఇది ఈనాటి టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.